ఒక్కసారి కాకపోతే ఇంకోసారి, ఇంకోసారి కాకపోతే మళ్ళోసారి, ఎప్పుడో ఓసారి అయితే ఖచ్చితంగా గెలుస్తారు. కానీ అన్నిసార్లు అవకాశం రావాలి కదా. ఓడిపోయిన లీడర్లకు ఒకటి రెండు సార్లు అవకాశాలు వచ్చుడే పెద్ద గగనం. రెండు మూడు సార్లు ఓడిపోయిర్రంటే ఇక పార్టీలు ఆ లీడర్ల ముఖం కూడా చూడయి. కానీ గీ ఒక్కసారికి మాత్రం ఆ అదృష్టం గట్టిగా ఉన్నది. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడ్డా సరే మళ్ళోసారి టికెట్ తెచ్చుకున్నాడు. గా సార్ ఎవళ్ళు, సార్ కథ ఏందో ఒక్కసారి చూద్దాం పార్రి.
గుమ్మడికాయతోని జిట్టి తీసిర్రు, దండలేసిర్రు, బరాతు తీసిర్రు. ఇక ఈసారి సర్వేపల్లిలో సోమన్నని గెలిపిచ్చుడే అన్నట్టు చేసిర్రు సైకిల్ తమ్ముండ్లు. అన్నేమో గాని గా జిట్టి తీస్తుంటేనే కర్పూరం అటు ఇటై పక్క పొంటే నిలబడ్డామె చీర అంటుకునే కథ అయింది. జర్రట్ల పెద్ద గండమే తప్పింది. అబ్బా ఏం కాలేదురా నాయనా అనుకొని ఇక పొదల కూరల ప్రచారం సురువు చేసిండు సోమిరెడ్డి సారు. ఇప్పుడు ఏపీలో చాలా మంది కాండ్లు సోమిరెడ్డి సారు మీదనే ఉన్నాయట. ఆగో అంత పెసలేమున్నది అనుకుంటారా? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నడుమ ఓ ఉప ఎన్నికతో కలుపుకొని ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఐదుటికి ఐదు సార్లు ఓడిపోయిండు సారు. లెక్కకైతే రెండు మూడు సార్లు ఓడిపోయిర్రు అంటే ఎంత తోపు లీడర్ అయినా పార్టీలు పక్కకు పెడుతుంటాయి. అసోంటిది ఐదు సార్లు ఓడిపోయినా మళ్ళోసారి సర్వేపల్లి టికెట్ సోమన్నకే ఇచ్చిండు చంద్రాల సారు. ఏమైనా చంద్రాల సారుకు సోమన్న అంటే మస్తు పాయిరమే ఉన్నట్టుంది అనుకుంటారట అందరూ. ఇంకో దిక్కు సోమిరెడ్డి సారుకు టికెట్ ఇచ్చి మంచి పని చేసిండ్రు అనుకుంటారట ఫ్యాన్ పార్టీ వాళ్ళు. అల్కగా ఓడగొడతాం అన్నట్టు మాట్లాడతారు. ఇటు చూస్తేనేమో ఈసారి ముప్పు తిప్పల వాడన్న గెలవాలనని గట్టిగా తన్లాడుతుండట సోమన్న. ఇప్పటికే రూపడిగా ప్రచారం కూడా చేస్తాండు. ఊరూరు తిరిగి అందరిని పలకరిస్తాండు. పడరాని పార్టీని పొట్టు పొట్టు సాపిస్తాండు. అప్పుడు ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ వస్తుంది ఈసారి అని చెప్తున్నాడు సారు. ఇప్పటికే వరుసగా ఐదు ఎలక్షన్లలో ఓడిపోయిన సోమన్న ఈసారి ఆరో ఎలక్షన్లనన్నా గెలుస్తాడా అని సర్వేపల్లి దిక్కే చూస్తున్నారట చాలా మంది. ఏమైనా ఆరోసారి కూడా టికెట్ తెచ్చుకున్నాడు చూడర్రే, సోమన్న అంటే సోమన్ననే అనుకుంటారంతా. మరిగా ఆఖరికి ఏమవుతుందో జూన్ నాలుగో తారీఖు నాడైతే తెలుస్తుంది.